అక్రమ నిర్మాణంపై కేసు వేసి గెలిచిన ఒక వ్యక్తిపై Apartment Builder తన అనుచరులతో విచక్షణారహితంగా దాడికి పాల్పడిన ఘటన Malakpet పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. Malakpet రాక్ చర్చ్ సమీపంలో గత మూడు సంవత్సరాలుగా డబ్బీర్పురాకు చెందిన మసీయుద్దీన్ అనే Builder ఎలైట్ రెసిడెన్సీ పేరుతో ఐదంతస్తుల Apartment నిర్మించారు. అందులోని అన్ని ప్లాట్లను అమ్మేసిన మసీయుద్దీన్ ఇటీవల అదే అపార్ట్మెంట్లోని కామన్ ఏరియాలో జీహెచ్ఎంసీ నిబంధనలకు విరుద్ధంగా త్రిపుల్ బెడ్రూమ్ నిర్మాణానికి చేపట్టారు. Apartment వాసులు దీనిపై కోర్టును ఆశ్రయించడంతో కోర్టు అక్రమ నిర్మాణం కూల్చివేయాలని తీర్పునిచ్చింది. దీన్ని జీర్ణించుకోలేకపోయిన Builder మసీయుద్దీన్ తన అనుచరులతో కలిసి అపార్ట్మెంట్లో వాసులపై దాడికి తెగబడ్డారు. కోర్టులో కేసు వేసిన బ్రహ్మానందం అనే Apartment ఓనర్ను విచక్షణారహితంగా కొట్టారు. అడ్డు వచ్చిన మహిళలపై బెదిరింపులకు దిగారు. బాధితుడికి తీవ్ర గాయాలు కావడంతో Apartment వాసులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు బాధితుడిని ఉస్మానియా హాస్పిటల్ తరలించి కేసు నమోదు చేశారు.
समझा क्या क्या समझ रहा तू? हम आप क्या समझा तुमने इधर से आके धीरे समझा।
मर गया तो कोई हम नहीं, जेल को जाता हूँ, जेल को जाता हूँ, मर गया।
మొత్తం వీడియో ఉంది, వీడియో తీసిన మొత్తం. దొంగ సచ్చిన ఎట్లా ఎక్కడ కొడుతుంది?
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.